నమస్తే, నేను మీ సతీష్. మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఐపీఎస్ అధికారి psr anjaneyulu arrest ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. మరి గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయనకు విధేయుడిగా నిబంధనలను చట్టాలను కూడా అతిక్రమిస్తూ పనిచేసినటువంటి అధికారిగా అనేక విమర్శలు ఎదుర్కొన్నటువంటి psr anjaneyulu arrest, ఈ పరిణామాలు మరి ఏపీ రాజకీయాల్లో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా జగన్కి విధేయుడిగా ఉంటూ మరి చట్టాల్ని కూడా అతిక్రమించి నిబంధనలను ఉల్లంఘించి వ్యవహరించినటువంటి ఐపీఎస్ అధికారి, అత్యంత వివాదాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తి psr anjaneyulu arrest ఎలా చూడాలంటారు ఈ పరిణామాన్ని?
వాస్తవంగా psr anjaneyulu ప్రస్తుతం డీజీపీ క్యాడర్లో ఉన్నాడు. ఐపీఎస్ అధికారిగా సుదీర్ఘకాలం సర్వీసులో కొనసాగి వివిధ ప్రభుత్వాల్లో వివిధ పాలకుల దగ్గర, అంటే పాలకులు మారతారు, పార్టీలు మారచ్చు, ప్రభుత్వం అనేది స్టేబుల్గా ఉంటుంది. ప్రభుత్వాధికారులు వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ వరకు వాళ్ళు సర్వీసెస్ అందిస్తూ ఉంటారు. అటువంటి సుదీర్ఘ నేపథ్యం ఉన్న psr anjaneyulu ఇవాళ ఓవర్ నైట్ ఇంత నేర ప్రవృత్తితో అతను ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరగల. అతను ఐపీఎస్ అధికారిగా తన ప్రస్థానం మొదలుపెట్టిన నాటి నుంచి కూడా ఇదే వివాదాస్పద వైఖరి. ఒక రకంగా మాట్లాడుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లో కర్నూలు ఎస్పీగా, ఆ తర్వాత గుంటూరు ఎస్పీగా అతన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహించిన తీరు ఆ రోజు తన పార్టీ నాయకుల కన్నా కూడా సీతారామాంజనేయులకు అండదండలుగా చంద్రబాబు నాయుడు గారు నిలిచిన తీరు సీతారామాంజనేయులు ఒక రకమైన బరితెగింపు కారణం అని చెప్పి నేను ఓపెన్గా చెప్పగలుగుతా. అటువంటి సీతారామాంజనేయులు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఫ్యాక్షనిజాన్ని అణిచివేయాలి, రౌడీజాన్ని అణిచివేయాలి అని చెప్పని పోలీస్ అధికారులకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. రౌడీజాన్ని, ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించాలి అని అండగా నిలవాలి అనుకునే తన పార్టీ నాయకుల కన్నా కూడా శాంతి భద్రతలను కాపాడే ప్రయత్నంలో ఉన్న పోలీస్ అధికారులకు స్వేచ్ఛనిచ్చారు. దాని ఇంపాక్ట్ ఏమైపోయిందంటే నేను రాజకీయ వ్యవస్థ కన్నా బలమైన వాడిని అనే అభిప్రాయం సీతారామాంజనేయులు గ్రాడ్యువల్గా బలపడిపోయింది. ఆ తర్వాత చూసాం మనం, విజయవాడ కమిషనర్గా పనిచేసిన సందర్భంలో అప్పుడు వల్లభనేని వంశీతో చెలరేగిన వివాదాలు చూసాం మనం. అవుట్ ఆఫ్ the way వెళ్ళి మహిళా డాక్టర్లని ఇతను లైంగిక వేధింపులకు పాల్పడ్డ ఆరోపణలు వచ్చాయి. కానీ ఎన్ని తప్పులు చేసినా సరే ఆ ఒంటి మీద ఉన్న యూనిఫామ్ మాటున వాటిని కవర్ చేసుకుంటూ వచ్చాడు అతను. ఇవాళ ఎన్ని ఆరోపణలు, ఎన్ని కేసులు అతని మీద, ఎవరికి మద్దతుగా నిలబడి? జగన్మోహన్ రెడ్డి గారేమి రాష్ట్రానికి కొత్త కాదు.
వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా పనిచేసినాడు ఇతని ఆస్తులు పెంచుకోవటం కోసం వాళ్ళ నాయన తీసుకున్న నిర్ణయాలకు సహకరించిన పాపానికి ఆ రోజు ఐఏఎస్లు, మైనింగ్ ఎండీగా ఉన్న రాజగోపాల్ అండ్ వాళ్ళందరూ జైలు పాలయ్యారు. బీపీ ఆచార్య, ఎల్వి సుబ్రహ్మణ్యం, రతనప్రభ లాంటి సీనియర్ ఐఏఎస్ అధికారులందరూ కూడా ఆ కేసులో ఇన్వాల్వ్ అయ్యి కోర్టుల చుట్టూ తిరిగారు, విచారణలు ఎదుర్కొన్నారు. అయినా సరే కళ్ళ ముందు అటువంటి అనుభవం, వాళ్ళ సహచర్య దోషం ఎలా ఉంటుంది అని చెప్పని తెలుసుండి వాళ్ళ ఆదేశాలు పాటిస్తే, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ ఆజ్ఞలు శిరసావహిస్తే ఎదురుకాబోయే పరిస్థితులు ఏంటని తెలుసుండి కూడా మళ్ళీ మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో కూడా అవే తప్పులు చేస్తూ వస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దూరం జరిగారు. అయినా ఇప్పటికీ కూడా అదే వైఖరి కొనసాగిస్తా ఆనాడు కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులకి ఇంటెలిజెన్సు అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో నిన్నటిదాకా పనిచేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నా కూడా తనకుండే కాంటాక్ట్స్ నుంచి సమాచారాన్ని సేకరించి వీళ్ళకు ఉప్పందిస్తా ఆ ఒంటి మీద ఉండే యూనిఫామ్కి కనీస మర్యాద ఇవ్వకుండా, నేను ప్రభుత్వోద్యోగిని, ఆల్ ఇండియా సర్వీస్ అధికారిని, ప్రజలు కట్టిన పన్నుల నుంచి జీతం తీసుకుంటున్నాను, నేను ప్రభుత్వానికి లాయలుగా ఉండాలి, సమాజానికి బాధ్యుడిని అనే అంశాన్ని విస్మరించి YCP పార్టీయో YCP జేబు సంస్థల నుంచి అతనికి జీతం అందుతున్నట్టుగా అంతటి లాయల్టీ చూపించాల్సి చూపించాల్సినంతటి అవసరం ఏమొచ్చింది? ఇవాళ ఎన్ని తప్పులకు పాల్పడ్డాడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో. ముఖ్యంగా ఒక ఆరోపణ కాదు, వాస్తవంగా ఇవాళ కాదంబరి జత్వాని ఆ అమ్మాయి మీద పెట్టిన కేసులు, ఆ వేధింపుల నేపథ్యంలో నమోదైన కేసులో ఇతను అరెస్ట్ అయ్యాడు. కానీ ఇదే సీతారామాంజనేయులు రఘురామకృష్ణరాజు గారు కస్టడీల్ టార్చర్ కేసులో ఉన్నాడు. ఇంకొక అడుగు ముందు కేసు మాట్లాడుకుంటే ఇతను ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారి సొంత పార్టీ శాసనసభ్యుల ఫోన్లు కూడా ట్యాపులు చేశాడు. చాలామంది YCP నాయకుల ఫోన్లు ట్యాపులు చేశాడు. ప్రతిపక్ష నాయకుల వ్యక్తిగత గోప్యతకు కూడా భంగం కలిగిస్తా ఈ ఫోన్ ట్యాపింగ్ అంశంలో లోతైన విచారం జరగాలి. ఎందుకంటే ఇక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నాడు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే, ప్రస్తుతం కూడా టీడీపీ నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన YCP తో విభేదించి బయటకు వచ్చినాడు ఒక అంశాన్ని బ్లాస్ట్ చేశారు. నేను నా స్నేహితుడితో ఫోన్లో మాట్లాడాను, మేమిద్దరం మాట్లాడుకున్న కాన్వర్సేషన్ని ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న psr anjaneyulu నా ఎదురుగా పెట్టి, నువ్వు నీ స్నేహితుడితో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి నిందాపూర్వకంగా మాట్లాడుతున్నావు, మరి నువ్వు కొంచెం అంటే పోలీస్ భాషలో అని చెప్పాడు ఒక ఎమ్మెల్యేకి, కాదు సార్ ఒళ్ళు జాగ్రత్తగా ఉండు, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో అని చెప్పని. ఎవరైతేనో ఒక ఎమ్మెల్యే తన స్నేహితుడితో మాట్లాడుకుంటే నువ్వు ఆ ఫోన్లు ట్యాప్ చేసి ఆ సంభాషణలు విని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇంటర్నల్ అఫైర్ అది, పార్టీ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఎమ్మెల్యేకి మధ్య రిఫ్ట్ వస్తే ఒక ఐపీఎస్ అధికారిగా నీకేం సంబంధం అంటే అవుట్ ఆఫ్ the way వెళ్ళి ఏమర్థమైంది అక్కడ? జగన్మోహన్ రెడ్డి గారి కోసం పరిధి దాటి ప్రవర్తించాడు, తన విధులని మీరి ఎమ్మెల్యేని బెదిరించాడు అనేది అర్థమవుతుంది కదా. అలా బెదిరించిన పర్యవసానం ఇవాళ ఖచ్చితంగా అతని మీద కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ఫోన్ ట్యాపింగ్ అంశంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ముందుకొచ్చి కేసు నమోదు చేయాలి, ఎందుకంటే ఆయనతోటే జరిగింది సంభాషణ. ఇదొక అంశం. ఇప్పుడు కాదంబరి జత్వాని ఎక్కడో ముంబైలో ఆమెకి ఎవరో ఒక కార్పొరేట్ జెయింట్తో ఏదో వివాదం ఉంటే ఆమె అతని మీద రేప్ కేసు పెడితే ఆ రేప్ కేసుకు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీసు విభాగానికి ఏం సంబంధం? అంటే ఏమర్థమైంది ఇక్కడ? అతను వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో, సజ్జన్ జిందాల్ అతని పేరు, జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి వెళ్తాడు. కలిసి వెళ్ళిన వెంటనే ఇంటెలిజెన్స్ చీఫ్ విజయవాడ కమిషనర్ని, డీసీపీని పిలిచి మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత కేసు నమోదు కాకముందే ఐపీఎస్ అధికారులు ముంబైలో అమ్మాయిని తీసుకొస్తారు. నలభై ఐదు రోజులు ఆ అమ్మాయిని వాళ్ళ తండ్రి తల్లిదండ్రిని ఇక్కడ జైల్లో ఉంచుతారు. ఆ అమ్మాయి ద్వారా ముంబైలో నమోదు చేసిన కేసుని విత్డ్రా చేయిస్తారు. అంటే ఏంటి, ముంబైలో మనం కిరాయి హంతకులను చూస్తాం, సుపారీ తీసుకొని హత్యలు చేసే వాళ్ళని చూస్తాం మనం. ఇవాళ ఈ ప్రభుత్వం, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ చేసిన దాన్ని ఏమనాలి? ఈ రాష్ట్రానికి సంబంధం లేదు, ఇక్కడ జరిగిన సంఘటన కాదు. ఇవాళ సజ్జన్ జిందాల్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సుపారీ ఇచ్చేలాడా? ఆ సుపారీలో భాగాలు తీసుకొని వీళ్ళందరూ ఈ విధంగా వ్యవహరించారా? నూటికి నూరు పాళ్ళు ఇవాళ psr anjaneyulu యూనిఫామ్డ్ అధికారిగా కాకుండా చాలా చాలా దిగజారుడు వ్యక్తిత్వంతో ఆ విధులకే అవమానం కలిగించే విధంగా, ఆ చదువుకే కళంకం తెచ్చే విధంగా వ్యవహరించాడు. అటువంటి సీతారామాంజనేయుల విషయంలో ఇవాళ జరిగిన ఈ అరెస్ట్ అనేది ఎప్పుడో జరిగి ఉండాల్సింది. ఇటువంటి వాళ్ళని పెంచి పోషిస్తే ఆయా ప్రభుత్వాలకు కూడా ఏదో ఒక స్టేజ్లో మచ్చే వస్తుంది. మనకి పోకిరి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఒక ముళ్ళుని తీయటానికి ఇంకొక ముళ్ళు ఉపయోగపడింది కదా అని చెప్పని ఈ రెండో ముళ్ళు మంచి ముళ్ళు అనుకోవటానికి వీల్లేదు, అది కూడా ముల్లే, మన పనులు చేయటానికి ఉపయోగపడ్డాడు కదా అని చెప్పని ఇవాళ ఇటువంటి వాళ్ళని పెంచి పోషిస్తే రేపు మీకు కూడా ఖచ్చితంగా కంటకంగా మారే పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. ఇవాళ పాలకులుగా ఉన్నవాళ్ళు అధికారులని వాళ్ళ విధులని దాటి వ్యవహరించే సందర్భంలో ప్రోత్సహిస్తే ఖచ్చితంగా ఏదో ఒక స్టేజ్లో ఆ కాన్సిక్వెన్సెస్ హ్యాండిల్ చేసి తీరాలి. ఇవాళ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని చూసైనా సరే పరిధి దాటాలి అనుకునే అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించండి. మీరు ప్రజలు కట్టిన పన్నుల చేత జీతం ఇవ్వబడుతూ పోషింపబడుతూ ఉన్నారు. సమాజానికి రక్షకులుగా ఉండటానికి మిమ్మల్ని నియామకం చేసుకున్నారు తప్ప సమాజం నెత్తినెక్కి నాట్యం చేసే భక్షకులుగా మీరు వ్యవహరిస్తే ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితులు పరిణామాలు ఏదో ఒక రోజు ఎదుర్కోక తప్పదు.